ఫస్ట్ టైం షూటింగ్కి వచ్చిన, షూటింగ్ అంటే నేను ఏందో అనుకున్నా. నిజంగా అంటే వాళ్ళ కష్టం చూస్తే భయ్య నిజంగా పిచ్చెక్కిపోయింది భయ్య. అసలు ఇట్లాంటి రోల్ చేస్తారా, ఇట్లుంటుందా, ఎంత కష్టమా అని అనుకున్నా. నిజంగా ఏంది వాళ్ళకేం పైన పైన చేస్తారులే అనుకున్నా. కొంతమంది ఆర్టిస్టులు అయితే ఆమె చూడు నిజంగా అంటే యాక్టింగ్ చించేసింది, జీవించేసింది. ఆమె కింద పడిపోతుంది, దెబ్బలు తగులుతాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. నిజంగా అంటే చూస్తుంటే అరే యాక్టింగ్ అంటే ఇంత కష్టమా, చిన్న చిన్న మామూలుగా కొంతమంది బయట బయట డ్యాన్స్లు వేస్తారు కదా, అది వేరు. కానీ కొన్ని రోల్స్ ఉంటాయి భయ్య, నిజంగా చూస్తే చాలా ఎట్లనో అనిపించింది. ఆమె కింద పడిపోతే, కింద పడినప్పుడు ఆమెకి మొత్తం దెబ్బలు తగులుతాయి. ఆ సిచ్యువేషన్ సీన్ చూస్తే అసలు నాకు ఎట్లనో అనిపించింది. అరే షూటింగ్ అంటే నేను మామూలుగా పైన పైన చేస్తారా అని అనుకున్నా. పెద్దవాళ్ళది ఏమో తెలియదు కానీ కొంతమంది మిడిల్ క్యారెక్టర్లు ఉంటాయి భయ్య, వాళ్ళది మాత్రం హైలైట్. ఈమె రోల్ అయితే ఒక రోల్ చేసింది. ఆ రోల్ చూస్తే నిజంగా అంటే రివీల్ చేయొద్దని రివీల్ చేస్తలే ఆమెకి. నిజంగా ఆ రోల్కి మాత్రం అసలు అట్లా హ్యాండ్స్ అప్ భయ్య, అట్లా వేసేసింది ఆమె. షూటింగ్కి వెళ్ళే ప్రతి ఒక్కరి వీడియో షేర్ చేయండి, అందరికీ షేర్ చేయరు. సరే.